హలో, నేను మిస్ CS Rao. ప్రపంచవ్యాప్తంగా సమానత్వము అనేదానికి సరైనటువంటి నిర్వచనం ఇప్పటి వరకు లేదు. దాని మీద లండన్ సుప్రీంకోర్టు సుదీర్ఘకాలంగా వాద ప్రతివాదనలు చేసిన తర్వాత స్త్రీ అనేదానికి ఒక నిర్వచనం చెప్పింది. ఇప్పటి వరకు ట్రాన్స్జెండర్లు కూడా మమ్మల్ని స్త్రీగా గుర్తించాలి అనేటువంటి డిమాండ్స్ చేస్తూ ఉన్నారు. దానికి కొన్ని చోట్ల అనుమతి కూడా ఉంది. కానీ ట్రాన్స్జెండర్స్ స్త్రీలు కాదు అని చెప్పి లండన్ సుప్రీంకోర్టు సంచలనమైనటువంటి తీర్పు ఇచ్చింది. స్త్రీ లేదా పురుషుడు అనేది లింగ నిర్ధారణ అనేది జన్మతః వస్తుంది. కాబట్టి అంగాన్ని మార్చుకున్నప్పటికీ, అవయవాలను మార్చుకున్నప్పటికీ స్త్రీ ఏ విధంగా కావడానికి అర్హత లేదు. జన్మతః లింగాన్ని బేస్ చేసుకొని గుర్తించడమే స్త్రీ లేదా పురుషుడు అనేది లండన్ సుప్రీంకోర్టు చెప్పేసింది. అంటే ట్రాన్స్జెండర్స్ని స్త్రీలుగా గుర్తించట్లేదు. వాళ్ళకు ఉండేటువంటి హక్కులు, వాళ్ళకు ఉండేటువంటి ప్రాధాన్యతలు వాళ్ళకు ఉంటే తప్పితే స్త్రీకి ఉండేటువంటి హక్కులు ట్రాన్స్జెండర్స్కి వర్తించవు అని చెప్పి సుప్రీంకోర్టు క్లియర్గా లండన్ సుప్రీంకోర్టు చెప్పింది. ఇది ఒక ఎత్తు అయితే, అమెరికాలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన తర్వాత చాలా క్లియర్గా అమెరికాలో రెండే జెండర్స్ ఉంటాయి. ఒకటి స్త్రీ, రెండు పురుష, లేడీస్ అండ్ జెంట్స్, ఈ రెండే జెండర్స్ ఉంటాయి. మూడో జెండర్ అనేది ఉండదు, మూడో జెండర్కి చట్టబద్ధత లేదు అనేటువంటి విషయాన్ని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా చెప్పేశారు. ఇప్పుడు లండన్ సుప్రీంకోర్టు కూడా అదే చెప్పింది ఇంచుమించుగా. మరి భారతదేశంలో ఇప్పుడు ట్రాన్స్జెండర్స్కి ప్రత్యేకమైనటువంటి హక్కులు కల్పిస్తూ ఉన్నారు. అక్కడక్కడ కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వాళ్ళని గుర్తించి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి సహాయ సహకారాలు చేయడంతో పాటు వాళ్ళకి ప్రత్యేకంగా ఒక చట్టాన్ని తీసుకురావాలనే డిమాండ్స్ కూడా వస్తున్నటువంటి క్రమంలో ప్రపంచవ్యాప్తంగా ఈ ట్రాన్స్జెండర్స్ అనేటువంటి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి హక్కులు లేవు. రెండే రెండు జెండర్స్ ఉంటాయి, ఒకటి జెంట్, రెండు లేడీ, ఈ రెండే జెండర్స్ ఉంటాయి, మూడో జెండర్ లేదని చెప్పి ట్రంప్ చెప్తూ ఉంటే లండన్ కోర్టు స్త్రీ అనేటువంటి పదానికి ఒక నిర్వచనం చెప్పేసింది, సంచలనమైనటువంటి తీర్పు ఇచ్చింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇటీవల కాలంలో తెలుగు రాష్ట్రాల్లో హల్చల్ చేస్తున్నటువంటి అఘోరిని మనం దేని కింద గుర్తించాలి? పని ప్రత్యేకమైన హక్కులు ఉన్నాయనంటే ట్రాన్స్జెండర్స్కి ప్రత్యేకమైన హక్కులు లేవని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అగ్రరాజ్యాలు చెప్తూ ఉన్నాయి.
ఈ మధ్యకాలంలో తెలుగు రాష్ట్రాల్లో హల్చల్ చేస్తున్నటువంటి అఘోరి శ్రీనివాస్ ఏం చెప్తున్నారు? శ్రీనివాస్ అఘోరి లేదా అఘోరి శ్రీనివాస్ ఏం చెప్తున్నాడు? అసలు మా మీద కేసులు పెట్టడానికి లేదు, మేము కిన్నెర అఖాడా నుంచి మాకు ఐడి కార్డులు వస్తున్నాయి, కాబట్టి ఈ ఐడి కార్డుల్ని భారతదేశంలో ఎక్కడ చూపించినా కానీ మేము ఏం చేసినా కానీ మా మీద కేసులు పెట్టడానికి లేదు, పోలీసులు టచ్ చేయడానికి కూడా లేదని చెప్పి ఆయన కొన్ని కొన్ని ఇంటర్వ్యూస్లో చెప్తూ ఉన్నాడు. ఈ మధ్యకాలంలో ఆయన చేసిన పని ఏంటంటే, ఒక వర్షిణి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయి కూడా అతన్ని ఇష్టపడింది. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు? మేము లెస్బీనియన్స్ మే అని చెప్తున్నారు, స్వయం సంపర్కులమే అని చెప్తున్నారు. వాళ్ళు లెస్బీనియన్స్ మే అని చెప్తున్నారు, పిల్లలు కావాలి అని చెప్తున్నారు. భారతదేశంలో విచిత్రమైనటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. గతంలో పాశ్చాత్య దేశాల్లో ఇలాంటి పరిస్థితులు కనిపించేవి, మనం చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు భారతదేశంలో ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల్లో మనం గత 5-6 నెలల నుంచి అనేకమైనటువంటి వికృతమైనటువంటి ప్రదర్శనలు చూస్తున్నాం శ్రీనివాస్ అఘోరి రూపంలో. ఆయన ఏం చెప్తూ ఉన్నాడు? ఒక వర్షిణీయే కాదు, 11 మంది అమ్మాయిలు నాకు శిష్యులుగా ఉన్నారని చెప్తున్నారు. తొలి రోజుల్లో ఏం చెప్పారు? వర్షిణి తన శిష్యురాలు, తాను తల్లిని, వర్షిణి తన కూతురు అని చెప్పింది. సీన్ కట్ చేస్తే ఇద్దరు పోయి పెళ్లి చేసుకుని ఆ వీడియోని షేర్ చేశారు మీడియాకి. ఇప్పుడు మేము భార్య భర్తలు అంటున్నారు. ఎవరు భార్య ఎవరు భర్త అనేది వాళ్ళే తెలుసుకోవాలి. శ్రీనివాస్ అఘోరి ఏమంటున్నాడు? నేను భర్త, వర్షిణి భార్య అని చెప్తున్నాడు. దానికి ఆవిడ ఒప్పుకుంటున్నారు కూడా వర్షిణి. విచిత్రమైనటువంటి పరిణామం. పైగా హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడటానికి హిమాలయాల్లో ఉండాల్సినటువంటి తాను తెలుగు రాష్ట్రాలకు వచ్చానని చెప్పి చెప్తున్నారు శ్రీనివాస్ అఘోరి. తొలి రోజుల్లో ముత్యాలమ్మ గుడి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే అతను చేసినటువంటి ఒక రకమైన అలజడి తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికీ తగ్గలేదు. మళ్ళీ వస్తాను తెలుగు రాష్ట్రాలకు అని చెప్తున్నారు. ఇంతమంది పోలీసు వ్యవస్థ ఉంది, ఇంతమంది యంత్రాంగం ఉంది, ప్రభుత్వ యంత్రాంగం లేదు, హిందూ సంస్థలు ఉన్నాయి, పీఠాధిపతులు ఉన్నారు, మఠాధిపతులు ఉన్నారు. వీళ్ళు ఎవ్వరూ ఆ అఘోరి శ్రీనివాస్ గురించి పట్టించుకోవట్లేదు. దీంతో తానిష్టం వచ్చినట్టు చేస్తూ ఉంది ఆవిడ. పైగా 11 మంది అమ్మాయిలు ఉన్నారని చెప్తున్నారు. 11 మంది అమ్మాయిలు తన శిష్యురాలు ఉన్నారని చెప్తున్నారు. వర్షిణి శిష్యురాలని చెప్పింది, తర్వాత ఏం చేసిందో మనకు తెలుసు. ఇప్పుడు ఇంకొక రాధిక అనే అమ్మాయి వచ్చింది, నన్ను కూడా ఇలానే పెళ్లి చేసుకున్నానని. అంటే అందుకే లండన్ సుప్రీంకోర్టు కూడా ఏం చెప్పింది?
బై బర్త్ వచ్చేటువంటి జీవ వైవిధ్యమైనటువంటి పరిస్థితులను ఆధారంగా చేసుకుని మాత్రమే జెండర్ని నిర్ణయిస్తారు. అంతే తప్ప మధ్యలో ట్రాన్స్జెండర్స్గా మారినంత మాత్రాన వాళ్ళ లింగాన్ని అంటే స్త్రీనా పురుషుడాన్ని నిర్ధారించలేము అని చెప్తున్నారు. అంటే లింగాన్ని మార్చుకున్నంత మాత్రాన, అవయవాన్ని మార్చుకున్నంత మాత్రాన బాడీలో ఉండేటువంటి ఎంజైమ్స్ కానీ లేదా జన్యుపరమైనటువంటి మార్పులు కానీ పూర్తి స్థాయిలో జరగవు. ఇది సుప్రీంకోర్టు, లండన్ సుప్రీంకోర్టు భావించింది. దాన్ని ఇప్పుడు ఈ శ్రీనివాస్ అఘోరికి కనుక వర్తింపజేస్తే ఆయన అంగాన్ని అయితే మార్చుకున్నాడు కానీ తన బాడీలో ఇన్నర్గా ఉన్నటువంటి ఎంజైమ్స్ కానీ లేదంటే ఇతరత్ర క్రోమోజోమ్స్ కానీ ఇవన్నీ కూడా ఏమి మార్పు చెందల. అందుకే ఇప్పుడు అమ్మాయిల పట్ల ఒక ప్లే బాయ్గా వ్యవహరిస్తున్నాడు అతను. అఘోరి శ్రీనివాస్ అఘోరి ఒక ప్లే బాయ్గా వ్యవహరిస్తున్నాడు. లేదంటే 11 మంది అమ్మాయిలు శిష్యురాలుగా ఉన్నారని ఎలా చెప్తారు? ఇంకా చాలామంది వస్తారని చెప్తున్నాడు. అంటే అతనికి అమ్మాయిల్ని ట్రాప్ చేయటమే పనిగా పెట్టుకున్నాడేమో అనేటువంటి అనుమానం అతని వాలకాన్ని, అతని మాటల్ని, అతని చేష్టల్ని చూస్తుంటే అనిపిస్తూ ఉంది. ఆయన శ్రీనివాస్ అఘోరి, బట్ ఆయన చేష్టలు, అతను పోతున్నటువంటి పోకడలు చూస్తే ఒక ప్లే బాయ్గా కనిపిస్తుంది. ఇదంతా కూడా ఎందుకు అని అంటే జన్మతహా వచ్చినటువంటి పురుష లక్షణాలు. పురుష లక్షణాలు అంటే ప్లే బాయ్గా ఉండడం కాదండి, ఆ అర్థంతో నేను చెప్తున్నది కాదు. అతనికి ఇన్నర్గా, బాడీలో ఇన్నర్గా కోరికలు అనేవి జనరల్గా క్రోమోజోముల రూపంలో లేదంటే డిఎన్ఏ రూపంలో లేదంటే ఎంజైమ్ రూపంలో వస్తూ ఉంటాయి. పురుషులకు ఏదైతే కోరికలు కలుగుతుంటాయో ఆ తరహా కోరికలు కలగడం కారణంగానే అతను అమ్మాయిల్ని ట్రాప్ చేసేటువంటి పరిస్థితికి వచ్చేసాడు. ఇప్పుడు నిజంగా పురుషుడైతే ఎవరో ఒకరితో పెళ్లి చేసుకొని కుటుంబాన్ని ఆయన నడుపుతాడు, గృహస్థుగా మారతాడు. మరి ఇప్పుడు ఆయన పెళ్లి చేసుకునే వాళ్ళు ఎవరు లేరు అమ్మాయిలు. అందుకే ఇప్పుడు ఆయన ప్లేబాయ్గా మారి అమ్మాయిల్ని ట్రాప్ చేస్తూ ఆయనకు ఉండేటువంటి ఆర్థికపరమైనటువంటి పరిపుష్టిని చూపిస్తూ, డబ్బును చూపిస్తూ, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఎరవేసేసి, లేదా భయపెట్టి, లేదా ఇంకొక రకంగా ఇంకో రకమైన మంత్రాలు తంత్రాలు అని చెప్పేసి రకరకాలుగా అమ్మాయిల్ని ట్రాప్ చేస్తున్నారేమో అనేటువంటి అనుమానం కలిగేలా ఈ ఎపిసోడ్లు ఉన్నాయి. రాధిక ఎపిసోడ్ అలాగే వర్షిణి ఎపిసోడ్. ఇప్పటి వరకు 11 మంది అని ఆయన చెప్తున్నాడు, ఇద్దరు బయటకు వచ్చారు, ఇంకా మిగతా వాళ్ళు కూడా బయటకు వస్తారని చెప్పి చెప్తున్నారు. ఇంకొక అఘోరి ఏం చెప్తున్నారంటే ఈ శ్రీనివాస్ గురించి, శ్రీనివాస్ అఘోరి గురించి త్వరలోనే వర్షిణిని అదృశ్యం చేస్తాడు ఇతను.
ఆ న్యూస్ కూడా మనం త్వరలోనే వింటామని చెప్పి చెప్తున్నాడు సహచర అఘోరి శ్రీనివాసానంద అఘోరి ఏదో సంథింగ్ ఆయన పేరు ఉంది. మరి లండన్ కోర్టు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని కనుక బేస్ చేసుకుంటే ఇప్పుడు అఘోరి శ్రీనివాస్ని అరెస్ట్ చేసి కటకటాల్లో పెట్టాలి, లేదంటే ఆయన ఏ జెండరు అనే దాని మీద కూడా చర్చకు వస్తుంది. సో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును ఒకసారి చూద్దాం మనం, అసలు ఏమి ఇచ్చింది అనేది న్యూస్ కూడా నేను చదివి వినిపిస్తాను. బ్రిటన్ సుప్రీంకోర్టు బుధవారం తీర్పునిస్తూ దేశ సమానత్వ చట్టం ప్రకారం లింగ మార్పిడి మహిళలు మహిళల చట్టపరమైనటువంటి నిర్వచనంలోకి రారని లింగ మార్పిడి చేసుకున్నటువంటి వాళ్ళు, మరియు అది కేవలం జీవ సంబంధమైన లింగంపై ఆధారపడి ఉంటుందని తీర్పునిచ్చింది. వివక్షను నిరోధించే లక్ష్యంతో బ్రిటన్ రూపొందించిన 2010 సమానత్వ చట్టం ప్రకారం ట్రాన్స్ మహిళలను మహిళలుగా పరిగణించవచ్చా లేదా అనే దాని మీద సంవత్సరాల తరబడి జరిగినటువంటి న్యాయ పోరాటానికి ఈ తీర్పు వెలువడింది. బుధవారం ఈ నిర్ణయాన్ని ప్రకటిస్తూ court deputy president Lord Hodge ఇలా అన్నారు. ఈ కోర్టు ఏకగ్రీవ నిర్ణయం ఏమిటంటే సమానత్వ చట్టం 2010లోని స్త్రీ మరియు లింగం అనే పదాల జీవ సంబంధమైన స్త్రీలు మరియు జీవ సంబంధమైన లైంగికతను సూచిస్తాయి. ఈ తీర్పు ప్రకారం స్త్రీ గురించే స్త్రీగా గుర్తించే సర్టిఫికేట్ ఉన్న లింగ మార్పిడి వ్యక్తిని సమానత్వ ప్రయోజనాల కోసం మహిళగా పరిగణించకూడదు. కానీ కోర్టు తన తీర్పు ట్రాన్స్ వ్యక్తులకు ఎటువంటి ప్రతికూలతను కలిగించదు, ఎందుకంటే వారికి వివక్ష వ్యతిరేక మరియు సమానత్వ చట్టాల క్రింద రక్షణలు ఉన్నాయని పేర్కొంది. ఈ తీర్పు మన సమాజంలోని ఒకటి లేదా అంతకంటే ఎక్కువ సమూహాల విజయంగా మరొక దానిని పణంగా పెట్టి భావించకూడదని మేము సలహా ఇస్తున్నాము. అది అలా కాదు అని హాడ్జ్ అన్నారు. సో ట్రాన్స్జెండర్ హక్కులు మరియు రక్షణల గురించి జాతీయ సంభాషణను అంగీకరిస్తూ లార్డ్ హాడ్జ్ తన వ్యాఖ్యలను ప్రారంభించాడు మరియు ట్రాన్స్ ప్రజలను దుర్బలమైన మరియు తరచుగా వేధించబడే మైనారిటీగా అభివర్ణించాడు. అదే సమయంలో మహిళలు సమాన హక్కుల కోసం శతాబ్దాలుగా పోరాడారని పేర్కొన్నాడు. సో మహిళలుగా వాళ్ళని గుర్తించడానికి లేదు అనేది దీని యొక్క సారాంశం అండి. లింగ మార్పిడి చేసుకొని మేము మహిళలము అనే దానికి అర్హత లేదు అని చెప్పి చెప్తున్నారు. సో అఘోరి మాత కాదు, లండన్ సుప్రీంకోర్టు ఇచ్చిన దాని ప్రకారం శ్రీనివాస్ అఘోరి కాబట్టి స్త్రీగా గుర్తించడానికి లేదు. పోనీ అలా అని చెప్పి పురుషుడిగా గుర్తిద్దామంటే లింగం లేదు, లింగ మార్పిడి చేసుకున్నారు. మరి శ్రీనివాస్ని ట్రాన్స్జెండర్గా గుర్తించాలి. మరి ట్రాన్స్జెండర్ చేస్తున్న పని ఏంటి? ప్లే బాయ్ వ్యవహారాలు చేస్తూ ఉన్నాడు. మరి ఆయన ఏం చేయాలి? కటకటాలలో పెట్టాలా, లేదంటే ఇలానే సమాజం మీద వదిలేయాలా? ఇప్పుడు వాళ్ళు ఫోన్లు స్విచ్ ఆఫ్ ఉన్నారంటే ఎక్కడున్నారో తెలియదు, ఏమైపోయారో తెలియదు, ఆ వర్షాన్ని ఎటు తీసుకుని పోయాడో తెలియదు. తల్లిదండ్రులకు ఉండేటువంటి బాధ ఏంటి? తల్లిదండ్రులు ఎంత బాధపడతారు ఆ వర్షిని తల్లిదండ్రులు?
మరి శ్రీనివాస్ అఘోరిని విషయంలో ఏం చేయాలి? సోషల్ మీడియా కూడా గత కొన్ని రోజుల నుంచి వాళ్ళ మీదనే ఫోకస్ పెట్టారు. దీనికి కారణం ఏంటంటే పోలీసులు సక్రమంగా వ్యవహరించకపోవటం, హిందూ సంస్థలు రెస్పాండ్ కాకపోవటం. ఈ రెండు రెస్పాండ్ అయినట్టయితే ఆదిలోనే ఈ శ్రీనివాస్ వ్యవహారం ఎపిసోడు ఎప్పుడో సుఖాంతం అయ్యిండేది. కానీ ఇప్పుడు ఎటువైపు దారితీస్తుంది అనేది మనం చూడాలి. Thank you.